మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సమస్త లోకాలకు వెలుగును పంచేవాడు సూర్యభగవానుడు. ఆయన రాకతోనే సమస్త జీవులు తమ రోజును ప్రారంభిస్తాయి. దుష్ట శక్తులు కొలువుండే చీకటి ఆయన రాకతో మామూలైపోతుంది. అయితే సూర్యభగవానుడికి ప్రీతికరమైన రోజు ఆదివారం. ఆదివారం నాడు సూర్యభగవానుడికి నమస్కారం చేయటం వలన ఉత్తమమైన ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ సమస్త కోటి ప్రాణులకు సూర్యభగవానుడే మూలాధారం. ఆయన లేనిదే ఈ సృష్టిలో ఏమీ లేదు. మనం తినడానికి కావలసిన ఆహారం సూర్యరశ్మి లేకపోతే రాదు. సూర్య భగవానుడు లేకపోతే ఈ ప్రపంచమే స్తంభించిపోతుంది. కనుక మనం జీవించి ఉండడానికి మూలకారకుడైన సూర్యుణ్ణి ఎప్పుడూ మర్చిపోకూడదు. కనీసం ఆదివారం నాడు సూర్య నమస్కారం చేసుకొని ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చేస్తే ఉత్తమమైన ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు ధనవృద్ధి కూడా లభిస్తుంది. మరి ఏం చేయాలో తెలుసుకుందాం. ఆదివారం నాడు సూర్యభగవానుడు రాకముందే నిద్రలేచి శుభ్రంగా స్నానమాచరించి ఉదయాన్నే సూర్య స్తోత్రం పఠించే వారికి అష్టైశ్వర్యాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తాయని పండితులు చెప్తున్నారు. ఆదివారం నాడు ఎరుపు లేదా నారింజ రంగు దుస్తులు ధరించటం శ్రేయస్కరం. ఆదివారం నాడు గోధుమలతో చేసిన పదార్థాలను అనగా చపాతీ వంటివి తినటం మంచిది. వీటితో పాటు పప్పు లేదా బంగాళాదుంప కూరలను స్వీకరించటం అతి శ్రేష్టం. ఈరోజు నారింజ పండ్ల రసాన్ని త్రాగటం వలన ఆరోగ్యానికి కొత్త తేజం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈరోజు ఉదయం ఆలయ దర్శనం చేసుకుని స్వామివారికి ఎరుపు రంగు పుష్పాలను, గోధుమలను సమర్పించటం వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. అంతేకాదు ఈరోజు స్త్రీలు ఎరుపు రంగు పుష్పాలను తలలో ధరించటం వలన సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. ఇలా ఆదివారం నాడు ఉదయం ఆలయ దర్శనం చేసుకునే వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. అలాగే ఆర్థిక సమస్యలు, ఈతిబాధలు తొలగి ఆ గృహంలో సిరి సంపదలు వెల్లివిరుస్తాయని శాస్త్రనామం. ఇకపోతే ఈరోజు సాయంత్రం గుడికి వెళ్ళి ఎర్రటి ప్రమిదలో నెయ్యి వేసి ఎర్రని రంగులో ఉండే ఒత్తులతో దీపారాధన చేస్తే స్త్రీలకు మంచి సౌభాగ్యం లభిస్తుంది. పెళ్లి కాని వారికైతే మంచి భర్త లభిస్తాడు. మగవారు గనుక ఈ విధంగా దీపారాధన చేస్తే మంచి ఉద్యోగం లేదంటే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ ఆదివారం నాడు ఈ విధంగా చేసి మంచి ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.